ఏదైతే ఈ కార్యక్రమాన్ని చేపట్టామో, ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత మంచి రిజల్ట్స్ వచ్చాయి. అందులో భాగంగా ఈరోజు ఈ రాష్ట్రంలోనే 16వ స్థానంలో ఈ పలమనేరు నిలవడం నిజంగా నేను ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు పేరు పేరున నేను పేర్లు చెప్పలేను, కానీ మీ కష్టాన్ని నేను మరవను. మీకు పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎవరైతే ఈరోజు ఈ పలమనేరును 16వ స్థానానికి మీరు నిలబెట్టారో ఇదంతా కూడా మీ కృషి అని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం ఇలానే కొనసాగాలి. మనకి పెద్దలు, ఈ జిల్లా పెద్ద దిక్కైనటువంటి మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సూచనల మేరకు మనం ఏ కార్యక్రమమైనా విజయవంతం చేసుకుంటున్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తారో అక్కడి నుంచి ఈ జిల్లాలో, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయగలిగాం. అదంతా కూడా ఏదో నా ఒక్కడిది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తది అని కూడా నేను మీకు మరొక్కసారి నేను సంతోషాన్ని మరియు మీకు ధన్యవాదాలు కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా
Caution below 35% charging.
మేము గతంలో ప్రతి గడపకు వెళ్ళాం, మళ్ళీ నేను రెండోసారి వెళ్తున్నా. నేను ప్రతి గడప దగ్గర ఒకటే అడుగుతున్నా, అమ్మా బాగున్నావా తల్లి, ఏదైనా సమస్య ఉంటే చెప్పండి అని ప్రతి ఒక్క మనిషిని కలుస్తున్నాం. ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా పూర్తి స్థాయిలో నెరవేర్చే బాధ్యత తీసుకుంటామని మరొక్కసారి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. కొంతమంది అన్నీ తీసుకొని కూడా విమర్శిస్తారు, అది తప్పు అని కూడా నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. నిజంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం నాయకులకు మంచి జరిగిందో లేదో తెలియదు, కానీ నాకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త నాయకుడు ఎవరిని కూడా విభేదించకుండా ప్రతి పథకం ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా అందుతున్నటువంటి ఘనత ఒక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది కూడా నేను తెలియజేస్తాను.
కార్యక్రమాన్ని వీళ్ళందరి సారథ్యంలో ఈ నియోజకవర్గంలోనే జరిగినటువంటి కార్యక్రమం కావచ్చు. ఇదే విధంగా రాష్ట్రం మొత్తం ఇలాంటి నాయకుల వల్ల జరిగినటువంటి కార్యక్రమం కావచ్చు. ఏదైతే ఏప్రిల్ 7వ తేదీ నుంచి 28వ తేదీ వరకు జరిగిందో ఈ కార్యక్రమంలో మనం చూసుకుంటే మనకున్నటువంటి హౌస్ని ఇప్పటికే దాదాపు ఈ రాష్ట్ర వ్యాప్తంగా 1,45,00,000 ఇండ్లను మనం కవర్ చేశాం. దాంట్లో దాదాపు 1,10,00,000 ఇండ్ల నుంచి మనకు మద్దతు దొరకటం first time of in history. అంటే ఇంతవరకు ఇలాంటి కార్యక్రమం ఏ పార్టీ కానీ ఎక్కడ ఈ వరల్డ్లో చేపట్టలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ ఎవరైతే నేను ఇంతసేపు పేర్లు చెప్పానో వారితో పాటు గృహసారథులు, స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు కావచ్చు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువత అందరూ కలిసికట్టుగా వాళ్ళు చేసినటువంటి కృషి ఈరోజు మనం ఫలితాన్ని చూస్తున్నాం ఈ రాష్ట్రంలో. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, మీరు వెళ్ళండి, ప్రజా మద్దతు పుస్తకం తీసుకొని ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ప్రజలను మద్దతు అడగండి, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చేసినటువంటి కార్యక్రమాలు ప్రతి ఇంటికి మంచి జరిగింది, కులాలు మతాలు వారిగా మీరు ప్రాంతాలు ఏవి చూడకుండా అసలు వండర్. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనటువంటి ఇవి కూడా అనుభవం కలిగింది మనకి దీంట్లో. ఇంతవరకు కూడా ఎప్పుడూ ఇలాంటి అనుభవాలు మనం చూడలేదు. మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. దాంట్లో కొన్ని మనం తెలుసుకున్నటువంటి వాస్తవాలు కూడా నేను చెప్తా.
రెడ్డి గారు ఎక్కడో కర్నూలు నుండి పలమనేరు దాకా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హంద్రీనీవా సుజల స్రవంతి కాలువ తీసుకొచ్చినారు, మన కాన్స్టిట్యున్సీలోకి వచ్చేసింది. ఆటి నుండి గత 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు టైల్ ఎండ్ పార్ట్ కుప్పానికి తీసుకొని పోవాలనే ప్రయత్నంలో, ఏమండి మీరు చెప్పండి, నిజంగా మీరందరూ కూడా మేధావులే కదా, కేవలం 50 కిలోమీటర్ల లోపల కాలువ తవ్వుకొని కుప్పానికి నీళ్లు వదులుకునే శక్తి లేని అశక్తుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ కార్యక్రమం కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంకి వస్తే ప్రజలందరూ గట్టిగా అడిగితే ఈరోజు కుప్పం కాలువ మీద నడుస్తాం రాండి, దాదాపు 20-30 మిషన్లు పనిచేస్తూ ఉన్నాయి, ఎలక్ట్రికల్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా కూడా ఎన్నికల లోపు చంద్రబాబు నాయుడు నియోజకవర్గానికి కూడా జగనన్నే నీళ్ళు ఇస్తాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సారథ్యంలో. అసలు ఇరిగేషన్ అంటేనే వద్దనే వ్యక్తి, వ్యవసాయం దండుగానే వ్యక్తి, ఏ రోజు కూడా ఇరిగేషన్ కాలువలు వ్యవసాయాన్ని పట్టించుకోని వ్యక్తి ఈరోజు ఆ ప్రాజెక్ట్ అసంపూర్తిగా ఉంది, ఈ ప్రాజెక్ట్ అసంపూర్తిగా ఉంది అని మాట్లాడుతూ ఉన్నారు. గత 5 ఏళ్లలో మాకు తెలిసి ఊరికి ఒక ఇల్లు కూడా ఇచ్చిన దాఖలాలు లేదు. ఈరోజు కాలనీలు ఇస్తా ఉంటే అసలు అభివృద్ధే లేదు అంటా ఉన్నారు. ప్రతి సచివాలయంలోనూ పెట్టి 14 నుండి 21 మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే మైక్ ఎత్తుకొని సిగ్గు లేకుండా మాట్లాడతారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చింటే చూపించండి అని. నాయన మేము ప్రతి సచివాలయానికి 20 ఇచ్చినాం అంటే ఒకటి ఇచ్చింటే చూపించండి అంటారు. అంటే మీకు కనబడుస్తా ఉందో లేదో మాకు అర్థం కాలేదు. ఈరోజు ఎన్నో ప్రభుత్వ ఉద్యోగాలు, వాలంటీర్లు వీళ్ళంతా కూడా ఒక వ్యవస్థని క్రియేట్ చేసి గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు నిజంగా చూపించిన వ్యక్తి. గతంలో తహసీల్దార్ ఆఫీసు కాన్స్టిట్యున్సీకి ఒకటి ఉండేది, మండల వ్యవస్థ ఏర్పడింది. ఏ చిన్న పని ఉన్నా కూడా మాండలిక వ్యవస్థకు వచ్చేవాళ్ళు. ఈరోజు ప్రతి చిన్న పనికి కూడా నీకు రేపులా ఎల్లుండి ఎన్నికల లోపు ఖచ్చితంగా గ్రామ సచివాలయాల్లోనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కూడా పెడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ప్రతి చిన్న పని కూడా గ్రామ సచివాలయాల్లో ఈరోజు అర్జీ ఇస్తే పరిష్కారం అవుతా ఉందంటే ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మీరు రెక్కలు ఎగరేసుకోండి, భుజాలు ఎగరేసుకోండి, మాకేం బాధ లేదు. కానీ మీరు తప్పుడు కథనాలు మాత్రము దయచేసి ప్రజలకి మనసుల్లోకి చూపించాలని దయచేసి చూపించండి. ఖచ్చితంగా 2024లో ప్రజలందరూ కూడా మళ్ళా పలమనేరు నియోజకవర్గం నుండి వెంకటేగౌడ గారిని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, రామచంద్రారెడ్డి గారి సారథ్యంలో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
జాఫర్దా.